Welcome to Waves Media. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పీఎంఎఫ్బీవై వాతావరణ పంటల బీమా ఆర్డబ్ల్యూ బీసీఐఎస్ పేరిట రెండు పథకాలు ప్రవేశపెట్టిందని, రైతులు గడువులోపు బీమా ప్రీమియం చెల్లించి పంట నష్టపోయినప్పుడు ఆర్థిక సాయం పొందవచ్చని పిడుగురాళ్ల మండల వ్యవసాయ అధికారి ఎం సంధ్యారాణి ఒక ప్రకటనలో తెలిపారు. పంట నష్టపోయినప్పుడు ఆర్థికంగా సాయం పొందవచ్చు. కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, వాతావరణ పంటల బీమా పేరిట రెండు పథకాలు ప్రవేశపెట్టింది. రైతులు గడువులోపు బీమా ప్రీమియం చెల్లించి పంట నష్టపోయినప్పుడు ఆర్థికంగా సాయం పొందవచ్చన్నారు.
పిడుగురాళ్ల మండల రైతు సోదరులందరికీ కూడా హృదయపూర్వక వ్యవసాయ శాఖ తరపున హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు సంధ్యారాణి. నేను జూన్ నెలలో మండల వ్యవసాయ అధికారిగా బాధ్యతలు చేపట్టడం జరిగింది. ఈ పిడుగురాళ్ల మండలం నందు ప్రధాన పంటలైనటువంటి వరి, పత్తి, మిరప, కంది సాగు చేయటం గమనించడం జరిగింది. మనకి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన కింద వరి పంటకు, అదేవిధంగా మిరప మరియు కంది పంటలకు ఇన్సూరెన్స్ని ప్రభుత్వం వాళ్ళు ప్రవేశపెట్టడం జరిగింది. దీనిలో భాగంగానే వరి పంటకు ఎకరానికి ఎనభై రూపాయలు, కంది పంటకు నలభై రూపాయలు, మిరపకు మూడు వందల అరవై రూపాయలు ఎకరానికి రైతులు చెల్లించినట్లయితే వారికి ప్రకృతి వైపరీత్యాల వలన కానీ ఏదైనా కారణాల వల్ల పంట నష్టం జరిగినప్పుడు సీసీ ఎక్స్పెరిమెంట్ల ఆధారంగా, అనగా పంట కోత ప్రయోగాల ఆధారంగా వీరికి వరిని గ్రామం యూనిట్గాను, కందిని జిల్లా యూనిట్గాను, అదేవిధంగా మిరపను మండలం యూనిట్గా చేసి రైతు సోదరులకు తగిన పరిహారము ఇన్సూరెన్స్ కంపెనీల ద్వారా ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యంగా ప్రతి ఒక్కరూ గమనించవలసిందిగా కోరుచున్నాను. ప్రతి రైతు కూడా తన పంటకి ఇన్సూరెన్స్ చేసుకున్నట్లయితే ఆయనకు ఏదైనా కారణాల వల్ల పంట నష్టం జరిగినప్పుడు పెట్టుబడి నష్టం జరగకుండా, రైతు అప్పుల పాలు అవ్వకుండా దీన్ని మంచి అవకాశంగా వినియోగించుకోవాలి. అదేవిధంగా పత్తిని వాతావరణ ఆధారిత బీమా కింద పెట్టడం జరిగింది. దానికి పద్దెనిమిది వందల తొంభై రూపాయలను రైతు సోదరులు చెల్లించవలసి ఉంది. ఎందుకు అంత ఎక్కువగా పద్దెనిమిది వందల తొంభై రూపాయలు పెట్టారు అంటే వాతావరణ పరిస్థితులు సరిగా లేవు కాబట్టి, రిస్క్ ఫ్యాక్టర్ అధికంగా ఉంది కాబట్టి ప్రీమియం అమౌంట్ ఎక్కువగా ఉంది. దానిని రైతులు గమనించి మన పత్తి పంటకు జూను మే నెలలో వర్షాలు అధికంగా పడటం, జూను జూలైలో సరైన వర్షాలు లేకపోవటం, ఇంకేదైనా కారణం వల్ల ప పత్తి పంట మంచి పంట దశలో ఉన్నప్పుడు అధిక వర్షపాతానికి గురి అవ్వచ్చు, లేదా అసలు వర్షపాతం లేకుండా లాంగ్ డ్రై స్పెల్కి గురయ్యే పరిస్థితులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఎక్కువ మొత్తంలో.